భానుమతి కోపంగా గౌతమ్ని తిడుతూ ఉంటుంది. చెడు సావాసాన్ని 10 రూపాయలు ఇచ్చైనా వదిలించుకోవాలి, అంతేకాని నెత్తి మీద పెట్టుకొని తిరగకూడదు అని అంటూ ఉండగా, అసలు మీకు ఇంట్లో ఒక మనిషి లేదన్న బాధ కూడా లేదు, తను దరిద్రం కాదు దొంగ కాదు అని అంటుండగా, మరి డబ్బులకి కాళ్ళొచ్చిపోయాయారా అని అనామిక తిడుతూ ఉంటుంది. ఛీ, మీకెంత చెప్పినా వేస్టే, అహల్యకి ఏదైనా జరగాలి, నేను అస్సలు ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. ఇప్పుడు వెళ్తున్నాను అహల్యని వెతకడానికి, తనకేమైనా కావాలి అని అంటూ గౌతమ్ అందరికీ వార్నింగ్ ఇచ్చి వెతకడానికి వెళ్ళిపోతాడు. సుభద్ర బాధగా, పాపం అహల్య ఎక్కడికి వెళ్ళిందో, అసలు తనకు ఎవరూ లేనట్టున్నారు అని అంటూ ఉంటుంది సుభద్ర. అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అతిథి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అహల్య నడి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అహల్య రోడ్డుకి ఒకవైపు నడుస్తూ ఉంటే బుల్లబ్బాయి సైజులు మరొక వైపు నడుస్తూ ఉంటారు. ఇక పెళ్లిలో అహల్యకి పెళ్ళైపోయిందని తెలుసుకున్న బుల్లబ్బాయి గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. నీ బంగారానికి పెళ్ళైపోయింది కదా బాస్, ఇక మీరు అహల్యని వదిలిపెట్టి ఏ మహారాణినైనా చూసుకోండి అంటూ ఉండగా, తనే నా పెళ్ళాం, తన తాళిని తీసేసి మరీ తాళి కట్టి పెళ్లి చేసుకుంటా, కానీ నా బంగారమే నా భార్య అని ఖచ్చితంగా చెప్తూ ఉంటాడు బుల్లబ్బాయి. ఇక వాళ్ళు అలా అహల్య కోసం వెతుకుతూ ఉండగా అహల్యకి ఒక చోట ఉచిత అన్నదానం అన్న బోర్డు కనబడుతుంది. అప్పుడు గౌతమ్ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇంద్రకి ఎంత ఆకలేసినా నేను తినంది తినేవాడు కాదండి, ప్లీజ్ మీ కడుపులో ఉన్న బిడ్డకి మాత్రం ఎప్పుడు ఆకలి వేయకుండా చూసుకోండి, వాడి కోసమైనా మీరు భోజనం తినాలి అని గౌతమ్ బ్రతిమిలాడిన మాటలు గుర్తొచ్చి, నా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా నేను భోజనం చేయాలి అని అనుకొని వెళ్ళి క్యూలో నిలబడి భోజనాన్ని పెట్టుకొని ఒక చోటుకు వచ్చి మొదటి ముద్దని కళ్ళకద్దుకొని తినబోతూ ఉండగా సైజులు బంగారాజుతో అహల్యని చూసి, అన్నా నీ బంగారం అని అనగానే అటువైపుగా చూసిన బుల్లబ్బాయి గెంతులేసుకుంటూ అహల్య ముందుకి రాబోతూ ఉండగా వస్తున్న బుల్లబ్బాయిని చూసి అన్నం ప్లేట్ని పక్కన పెట్టి పరిగెత్తుకుంటూ పారిపోతుంది అహల్య. వెంబడిస్తూ ఉంటారు సైజులు, బుల్లబ్బాయి, రౌడీలు. మరోవైపు గౌతమ్ కూడా అన్ని ఏరియాలు వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అహల్య ఉన్న ఏరియాలోనే ఒకవైపు కాకుండా మరొక వైపుకు వెతుకుతూ ఉంటాడు గౌతమ్. ఇక మరోవైపు అనామిక, కార్తీక్, అతిథి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అతిథి యామినికి ఫోన్ చేసి I have a good news mom అని అరుస్తూ ఉంటుంది. ఏంటి తల్లి అది అని అడుగుతూ ఉండగా, ఆ దరిద్రం ఆ రాక్షసి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అనగానే యామిని షాక్ అవుతుంది. ఏంటి నిజంగానా అని అడుగుతుండగా, అవును రాత్రికి రాత్రే ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయిందమ్మా అని చెప్తూ ఉంటుంది అహల్య గూర్చి అతిథి.
అప్పుడు యామిని స్పీకర్లో పెట్టి తన భర్త వినేలాగా మళ్ళీ ఒకసారి న్యూస్ చెప్పమనగానే అహల్య వెళ్ళిపోయిందని అతిథి సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా నందు కూడా వెళ్తుండగా మీ అన్నయ్యకి నువ్వే చెప్పమ్మా అంటూ నందు చేతికి ఫోన్ వస్తుంది యామిని. ఇక ఏంటి అతిథి అని అడుగుతుండగా ఆ రాక్షసి వెళ్ళిపోయిందన్నయ్య అనగా కంగ్రాట్స్ అదిని, నీకు ఇది గుడ్ న్యూసే అంటుండగా 50% సక్సెస్ అయినట్టే. ఇక మళ్ళీ అహల్యని గౌతమ్ తీసుకురాకపోతే సరి అని అంటుండగా గౌతమ్ అంత ఈజీగా వదిలిపెట్టడు అని అంటుంటాడు నందు. ఎందుకు వస్తుంది, వెళ్ళిపోయేదే వెళ్ళిపోయింది కదా, మళ్ళీ రాదు అని యామిని చెప్తూ నువ్వు కూల్గా ఉండు అని అంటూ ఉంటుంది యామిని. ఇక మళ్ళీ అతిథియే శ్రావ్యని తీసుకెళ్తావా అన్నయ్య అని అడుగుతుండగా ఫస్ట్ అయితే గౌతమ్ ఇంటికి రాని, నీ మెడలో తాళి కట్టని, ఆ తర్వాత శ్రావ్య గురించి ఆలోచిద్దాం అని అంటుంటాడు నందు. అలాగే అన్నయ్య అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు పరిగెత్తుకుంటూ వస్తున్న అహల్య ఒక దగ్గర ఒక ఖాళీ డ్రమ్ లాంటిది, గోళం లాంటిది కనబడడంతో అందులో కూర్చుంటుంది. అటువైపుగా వెళ్తున్న గౌతమ్ కూడా అరుస్తూ అహల్యని వెతుకుతూ ఉంటాడు. కనబడిన వాళ్ళకల్లా అహల్య ఫోటో చూపించి అడుగుతూ ఉంటాడు. ఇక అదే గోళం దగ్గరికి వచ్చి ఆ బుల్లబ్బాయి రౌడీలు వెతుకుతూ ఉంటారు. ఇక ఎక్కడికి వెళ్ళిందిరా బంగారం అని అనుకుంటూ గోళంలోకి చూసేసరికి ఆ గోళంలో అహల్య కనబడుతుంది. ఇక్కడ దాక్కున్నావా బంగారం, నా మనసులో చోటిస్తానంటే ఇలా దాక్కోవడం ఏంటి అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయి. కట్టేయండిరా తీసుకెళ్దాం అని అనగానే ప్లీజ్ బుల్లబ్బాయి వదిలిపెట్టు ప్లీజ్ అని బ్రతిమిలాడుకుంటూ ఉంటుంది అహల్య. ఇక నోటిలో గుడ్డను కుక్కి కట్లు కడుతూ ఉంటారు బుల్లబ్బాయి మనుషులు. అప్పుడే అటువైపుగా వస్తున్న గౌతమ్ అక్కడ నలుగురు ఉండడం చూసి అనుమానంగా అటువైపు వస్తూ ఉంటాడు. గౌతమ్ని చూసిన బుల్లబ్బాయికి పెళ్లిలో ఒకసారి గౌతమ్ బెదిరించడం గుర్తొచ్చి నేను వెళ్ళిపోతున్నానురా, మీరు తీసుకురండి, నన్ను వాడు చూస్తే ప్రాబ్లం అవుతుంది అని అంటూ గౌతమ్ని చూస్తూ రౌడీలకి అహల్యని తీసుకురమ్మని చెప్పి వెళ్ళిపోతాడు బుల్లబ్బాయి. ఇక గోళం దగ్గరికి వచ్చిన గౌతమ్ గోళంలోకి చూడకుండా అక్కడున్న రౌడీలకి అహల్య ఫోటో చూపించి తను కనబడిందా అని అడుగుతుండగా కనిపించట్లేదు అని చెప్పేస్తారు రౌడీలు. గోళంలోకి చూస్తే సరిపోయేది గౌతమ్, కానీ పాపం అహల్య కిడ్నాప్ అవ్వడం రాసుందేమో, అందుకే గౌతమ్ చూడలేకపోయాడు. రౌడీలు తీసుకెళ్తుండగా గౌతమ్ని చూసి అరవడానికి ట్రై చేస్తుంది అహల్య, కానీ నోటిలో గుడ్డ ఉండడంతో ఇక అరవలేకపోతుంది. రౌడీలు అహల్యని అక్కడి నుంచి తీసుకెళ్తారు. ఇక మరోవైపు గార్డెన్లో అనామిక, అతిథి కార్తీక్ ముగ్గురు సెలబ్రేట్ చేసుకుంటూ హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక మా అమ్మకి అన్నయ్యకి విషయం చెప్పాను, చాలా సంబరపడ్డారు అని అతిథి అంటూ ఉండగా, ఇక అహల్య వెళ్ళిపోయింది కదా, మీ అన్నయ్య గుచ్చి నన్ను తీసుకెళ్ళమని చెప్పావా అని శ్రావ్య అక్కడికి వచ్చి అడుగుతుండగా, చెప్పాను తీసుకెళ్తానన్నాడు, కానీ అహల్య ఇప్పుడు రాకూడదు కదా ఇంటికి, గౌతమ్ ఒకవేళ మళ్ళీ అహల్యని తీసుకొస్తే ప్రాబ్లం అవుతుంది కదా, మళ్ళీ మొదటికొస్తుంది అని అంటుంటుంది అతిథి. నా జీవితంతో మీరు ఆడుకుంటున్నారా అని శ్రావ్య నిలదీస్తూ ఉండగా, ఆడుకోవడం ఏముంది, గౌతమ్ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి చేసుకోలేదు కదా, అందుకే అన్నయ్య ఇలా చేశాడంతే అని అంటూ ఉంటుంది అతిథి. అయినా ఆ రోజు చీటీలలో చూస్తే ఏదైనా తెలిసేదేమో, అహల్య గుచ్చి తెలిసేదేమో అని అనామిక అంటూ ఉండగా శ్రావ్య భయపడుతూ ఆ చిట్టీలు ఎక్కడికి పోలేదు, నా దగ్గరే ఉన్నాయి అని అనేస్తుంది. ఇటువంటి పనులు కూడా చేస్తున్నావా నువ్వు అని అతిథిని అంటూ ఉంటుంది శ్రావ్య. ఇక నా దగ్గరే ఉన్నాయి, ఇప్పుడు మాటలు ఎందుకు, చూపిస్తాను పదండి అంటూ లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది శ్రావ్య వాళ్ళందరినీ. ఇక అహల్యని ఒక చైర్కి కట్టేస్తాడు బుల్లబ్బాయ్. ప్లీజ్ బుల్లబ్బాయ్ నన్ను వదిలిపెట్టు, నాకు పెళ్ళైపోయింది, ఇక నీకు ఇది మంచిది కాదు, నా దారిన నేను వెళ్తాను అని అహల్య అంటూ ఉండగా, అదేంటి నేను నీకోసం దేశమంతా ఎంత తిరిగానో నిన్నెంత వెతికానో తెలుసా అహల్య, నీకు బంగారం నీకు తెలుసా అని చెప్పరా సైదులు అనగానే, అవును పిచ్చి కుక్కలాగా తిరిగాడు వదినా అని అంటుంటాడు సైదులు. కోపంగా చూస్తాడు బుల్లబ్బాయ్. అసలు ఎక్కడెక్కడ వెతికానో తెలుసా, పోలీస్ దెబ్బలు కూడా తిన్నాను అని బుల్లబ్బాయ్ అంటుండగా, అవును ఊర కుక్కను కొట్టినట్టు కొట్టారు పోలీసులు అని అంటూ ఉంటాడు సైదులు. పోలికలొద్దు నా గురించి చెప్పు అని బుల్లబ్బాయ్ అంటూ, అవును నువ్వెవరిని పెళ్లి చేసుకున్నావు, నీ మెడలో తాళెవరు కట్టారు, నువ్వు ప్రేమించిన ఇంద్ర చనిపోయాడు కదా అని అనగానే షాక్ అవుతుంది అహల్య. ఇంద్ర చనిపోయినట్టు బుల్లబ్బాయికి ఎలా తెలుసు అని ఆలోచనలో పడిపోతుంది అహల్య. బుల్లబ్బాయి నుండి అహల్య తప్పించుకోగలదా? ఇప్పుడు గౌతమ్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.